తిరిగి పొందొచ్చు, కానీ ప్రాణ నష్టం జరగకుండా అయితే చర్య తగు చర్యలు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వం గారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు, అలాగే కలెక్టర్ గారు, కమిషనర్ గారు తీసుకున్న, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా కలిసికట్టుగా మీతో పాటు ఇక్కడ ఉన్న సిబ్బందితో మా దాంతో పాటు మేము కూడా కలిసి పూర్తిగా సహకారాలు పూర్తిగా మేము చేయాల్సినంత పూర్తి చేస్తాం సార్. సార్, ఈ వర్షంలో ఇక్కడ ఉన్న సిబ్బంది మొత్తం తుఫాన్కి వీళ్ళందరూ తిరిగి మళ్ళీ జనాలందరినీ మోటివేట్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక రెయిన్ కోట్ లాంటిది కానీ ఏమైనా అరేంజ్మెంట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము సేఫ్టీగా ఉంటే పది మందికి సేఫ్టీ చేయాలని చెప్పేసి నా ఒక చిన్న విన్నపం అందరితో అందరితో పాటు. దాంతోపాటు దాంతోపాటు గొడుగులు అవసరం లేదు సార్, రెయిన్ కోట్లు ఉంటే చాలు సార్. దేనికంటే చేతులతో ఎవరైనా పిల్లలకి ఎవరైనా అవసరం ఉంటే ఏమైనా డ్రైన్లో ఏమైనా అడ్డపడినా కానీ మేమైనా దూకి ఏమైనా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నా చిన్న ఒక ఆలోచన సార్. అలాగే
చేయాలో మీరే వాళ్ళు స్పాన్సర్ చేస్తారు రెయిన్ కోట్లు.
సార్ తప్పకుండా సార్.
సార్ ఒకటి చెబుతున్నా సార్, ఒక రోజు రెండు రోజులు కురిసిన వర్షానికి తడిస్తే మొక్కే మొలము, మనం చాకరీ చేయొచ్చు, పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే ప్రజలకు సేవ చేయడానికి మేము వచ్చాం కానీ రెయిన్ కోట్లు ఇవన్నీ అవసరం లేదు.
అయితే మీరు ఈ మాట అన్నారని చెప్పేసి రెయిన్ కోట్లు అడ్డ వద్ద ఖర్చు ఖర్చు మీరా వాళ్ళకి.
రాష్ట్రంలో రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లో విపరీతమైనటువంటి వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ పదే పదే హెచ్చరిస్తున్నటువంటి తరుణంలో గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి, ముఖ్యంగా గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పకడ్బందీగా నిన్న కూడా పెద్ద ఎత్తున నోడల్ ఆఫీసర్ దగ్గర నుండి డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అప్రమత్తం చేస్తూ ఒక మీటింగ్ ని పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలకు ఉన్నటువంటి అనేక కాలనీల్లో గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ నీట మునిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ఏరియాల్లో ముఖ్యంగా ఆయిల్ పంప్స్ పెట్టుకోవడంతో పాటు అవసరమైనటువంటి రీహాబిలేషన్ సెంటర్స్ తో సెంటర్స్ ని మెయింటైన్ చేయడం, వాళ్ళకు కావాల్సినటువంటి అకామిడేషన్ తో పాటు భోజన వసతుల్ని అలాగే మంచినీళ్ళని సదుపాయాలు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రతి ఒక్క నోడల్ ఆఫీసర్ కూడా వివరించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు నాయకులు, అలాగే ముఖ్యంగా కార్పొరేటర్లందరూ కూడా భాగస్వాములై రాబోయేటువంటి విపత్తుని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనందరం కూడా చూసాం బుడమేరు ప్రమాదంలో ఏ విధంగా విజయవాడ నగరం మొత్తం కూడా పది రోజుల పాటు స్తంభించిపోయిందో, అటువంటి అవకాశం లేకుండా ముందు జాగ్రత్తగా అధికారులతో పాటు యావత్తు యంత్రాంగం కూడా ఈరోజు సహాయక చర్యలతో పాటు ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ముందు చూపుతో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత పకడ్బందీగా ఏ ఒక్కరికి కూడా ఎటువంటి నష్టం జరగకుండా అవసరమైనంత వరకు పూర్తి స్థాయిలో సహాయక చర్యలతో పాటు అన్ని అన్ని విషయాల్లో కూడా ముఖ్యంగా శానిటేషన్ కానీ, అలాగే మంచినీళ్లు కానీ, పాల ప్యాకెట్ల దగ్గర నుండి అవసరమైనటువంటి ప్రతి ఒక్క చర్య కూడా తీసుకోవడానికి గుంటూరు నగరపాలక సంస్థ ముఖ్యంగా ఈరోజు కమిషనర్ గారు, అలాగే ఏసీ గారు, అలాగే మనందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వారికి కావాల్సినటువంటి సేవలు ఎక్కడైనా అంతరాయం కలిగితే తప్పకుండా టోల్ ఫ్రీ నంబర్ తో పాటు ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో అవసరమైనటువంటి అధికారులందరినీ కూడా పెట్టడం జరుగుతా ఉంది. కాబట్టి ఎవరు భయభ్రాంతులు కాకుండా వారందరూ కూడా ఇళ్లలో ఉండి రెండు మూడు రోజులు ఈ వర్షాలు ఏ స్థాయిలో వచ్చినా, ఎటువంటి వాతావరణంలో మార్పులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా నిశ్చింతగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి నేను ఇట్రామా ప్రసాద్. Okay right.
Right,
Sir one sir
torch lights కూడా వచ్చాయి కదా.
ఏంటి
యాభై యాభై నాలుగు, యాభై ఆరు వాళ్ళు ఎవరు? ఆ? ఆ, యాభై ఆరు లక్ష్మణ స్వామి, లక్ష్మణ స్వామి నువ్వు చూసుకోమ్మా.
ఉన్నాడు కదా
యాభై ఐదు కూడా,
మా వార్డు ప్రెసిడెంట్ నుంచున్నాడు యాభై ఆరు అంటే
ఆయన చేద్దాం.
యాభై ఐదు, యాభై ఆరు లక్ష్మణ స్వామి నాగవేణి ఏరియా మీరు చూసుకోండి.
అదొకటేనా?
ఎవరు యాభై ఏడు? ఎవరు? గొడవల శ్రీనివాస్ ఎవరు?
ఓకే, రివ్యూది పెట్టండి ఫోటో, ఇది వద్దులే.
ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు నోడల్ ఆఫీసర్?
సార్ ఒకసారి ఇటు చూడండి. Okay sir.